శివమండే బొమ్మ శివుని దళ సేవ. ఏడేడు మందిలో నీవు ఎవరు నా తల్లి? బంగారు బలకులతో వలలాడి బలకమ్మ.
హర హరమణి మేము అన్నా హలదల సేవ.
హరహర.
శివ శివమణి మేము అన్న శివుని దలసేమో.
అవునక్కయ్యా.
మా తల్లి భూదేవి, మా తండ్రి జనకుడా, జనకుని బిడ్డలము, జనవీర కన్యలము.
హరహర. అమ్మా సత్యమూర నా తల్లి, నా బాలి దేవతావు. అమ్మ వరహారమంటే బొమ్మ వన్నాను దళ సేవు. శివ శివమంటే బొమ్మ శివుని దళ సేవ. మీ తల్లి భూదేవి, భూదేవి బిడ్డవు. మీ తండ్రి జనకుడు, జనకుని బిడ్డవు. ఏడేడు మందిలో నీవు ఎవరు నాయమ్మ?
మేమేడు మంది మన్నా ఒకాల జల్లెల్లమో.
హర హర.
మేమేడు మంది మన్నా ఒకాల జల్లెల్లమో.
అవునక్కయ్యా.
కడగోటి వాకైనా సినవీరి మౌలమనా.
అవును తల్లి.
శివుని మోతు చెల్లెలని నేనే ఉన్నయ్యా.
అమ్మా వరుగురికేసిన దానా శివవీర మల్లమ్మ, మీరు వచ్చిన బల పైన సంతోషమే నా తల్లి. కొరతలేమి కొదవాలేమి శ్రీ బాల ఎందునా.
బంగారి కలశాన బయలుదేరి తినన్నయ్యా.
హరహరా.
అన్నా ముత్యాల కలిశాన ముత్తి గవరి తినన్నా.
అవును తల్లి.
రతనీల కలిశాన రణమోగ దుంగు తినన్నా.
హరహర.
భూతాలకు వరినన్నా భూలోకమతనన్నా.
అమ్మా సత్యమూర నా తల్లి శివీర మల్లమ్మ, భూతాల కుైరివి భూలోక దేవతావు. నీవు వచ్చిన బల పైన సలు తప్పని పలుకులతో, సలు తప్పని పలుకులతో సలుగా నడ సేవ. బల ఎందో గుమామెందో చేసేటి పనులెందో కాలంత కాలము కాపాడే భారంబో, కాపాడే భారంబో ఎవరిది రానా తల్లి.
భూదేవి బిడ్డలమా, భూభోగిశాలలమా.
హరహరా.
అన్నయ్య కడగోటి వాకైన చిన్న కనన్నయ్యా.
అవును తల్లి.
అన్నా శివుని మోతో చెల్లెలిని నేనే రవన్నయ్యా, కాపాడే బాధ్యత నాదే రవన్నయ్యా.
అవునక్కయ్యా. అవును తల్లి.
ముత్యాల కలిశాన ముత్తిగా వల్తినన్నా, పంచనాల చేతానా కదిలైన వచ్చినన్నా.
అమ్మా. ఆ
అన్న నీ అక్క శరణన్నా, నూట అక్క శరణన్నా.
అమ్మా సత్యమూర నా తల్లి చినవీర మల్లమ్మ, సేవ చేసే బలాలెందు తప్పులు క్షమించి, తప్పులు క్షమించి కాటి సేరే వరకమ్మ, కాడి సేరే వరకమ్మ, కాపాడే భారంబో. అలనాడు వరి వాకు విననాడు గురువాకు, గురుతోలో తప్పకుండా కాపాడు నా తల్లి.
కాపాడుతాము రన్నయ్య, శివ భక్తుని అన్నయ్య, శివ చెల్లెలి రన్నయ్య, కాపాడే బాధ్యత మాది రన్నయ్య,
ఆ నమ్మిన బాలను కలంతకాలం కాసి రక్షించి కాటికి చేరే అంతవరకు రక్షించే భారం ఎవరిది తల్లి?
మాది అన్నయ్య,
గురువుల ఎందు తప్పులు ఉన్నా, శిశువుల ఎందు తప్పులు ఉన్నా తప్పులు క్షమించి కాపాడే భారం ఎవరిదక్కయ్యా?
మాది అన్నయ్య.
మీరు వచ్చిన బాలపైన సంతోషంగా వచ్చిండ్రా తల్లి?
సంతోషంగా వచ్చాం అన్నయ్య,
ఇటువంటి కలిశాలు సంతోషమే నా అక్కయ్యా.
కలిసాం సంతోషం అన్నయ్య,
సంతోషం చేసిన బాలను సర్వవేళలా చల్లగా కాపాడే భారం ఎవరిది తల్లి?
మాది అన్నయ్య.
ఏనాటి కొరతలు లేవా తల్లి?
ఏ కొరతలు లేవన్నయ్య.
శరణక్కయ్యా.